కృష్ణా జిల్లా గుడివాడ ప్రజలకి మునుపెన్నడూ లేని యూరాలజీ వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చిన డాక్టర్ పవన్ గణేష్ యలవర్తి. నూతనంగా నిర్మించిన గణేష్ హాస్పిటల్ ను పూజా కార్యక్రమాలు నిర్వహించి హాస్పిటల్ ప్రారంభించిన పద్మశ్రీ డాక్టర్ గోపాలకృష్ణ గోఖలే విదేశాల్లో అవకాశాలు వచ్చిన పుట్టిన గడ్డపై మమకారంతో గుడివాడలో వైద్య సేవలు ప్రారంభించడం సంతోషమని డాక్టర్ గోపాలకృష్ణ గోఖలే తెలిపారు. ఈ సందర్భంగా గోఖలే మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందించేందుకు పవన్ గణేష్ లాంటి యువ వైద్యుడు ముందుకు రావడం శుభ పరిణామమని తెలిపారు. పవన్ గణేష్ విదేశాల్లో ప్రాక్టీస్ చేసేందుకు అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ పుట్టిన గడ్డపై వైద్య సేవలు అందించేందుకు ముందుకు రావడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గుడివాడ డిఎస్పీ శ్రీకాంత్, పలువురు ప్రజా ప్రతినిధులు, గుడివాడ పట్టణ ప్రముఖులు, వైద్య నిపుణులు పాల్గొన్నారు.
వాళ్ళు ముందు ఇద్దరు కలగలుపుకొని చక్కగా పోతున్నారు. ఒకే గర్భధానందా
హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా మరి ఇక్కడ రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఈ ఏరియాకి చెందినవాడిని. మామూలుగా ఈ రోజుల్లో పెద్ద పెద్ద చదువులు చదివిన తర్వాత పెద్ద సిటీల్లో ఉందని చాలా మంది ప్రయత్నం చేస్తారు. సిటీల్లో కాంపిటీషన్ ఎక్కువైంది, కాకపోతే పెరిఫెరీలో కేర్ తక్కువగా ఉంది మనకి. ఇంకా కూడా పెరిఫెరీలో స్పెషలిస్ట్ ఇంకా రాలేదు. కానీ గుడివాడలో ఈ రకంగా వీడు మోట నుంచి మెరిట్ స్టూడెంట్. మరి నేను అసలు యాక్చువల్ గా మోటలో ఇంకేదైనా వేరే దేశాలకు వెళ్తాడో లేకపోతే ఎక్కడికైనా వెళ్తాడేమో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ మధ్య జబ్బులు అనేది అందరికీ ఎక్కువైపోయినాయి, మనకందరికీ తెలుసు. సరైన కేర్ అందట్లేదు. మరి మంచి బాగా చదువుకుని మంచి చోట్ల ట్రైన్ అయ్యి తను ఇప్పుడు చెన్నైలో ట్రైన్ అవడం జరిగింది స్పెషాలిటీలో. ఇలా మళ్ళీ వెనక్కి వచ్చి మన ఊళ్ళో చేయాలని వచ్చే యంగ్స్టర్స్ చాలా తక్కువ మంది, సూపర్ స్పెషాలిటీ వాళ్ళు ఎస్పెషల్లీ. ఆ రకంగా పవన్ నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను.
Thank you పెద్దనాన్న.
And I wish him all the very best. మరి ఇక్కడున్న ప్రజలు కూడా ఏంటంటే ప్రచ్చిన దానికి విజయవాడ, హైదరాబాదు ఇటు పరిగెత్తాల్సిన అవసరం లేకుండా యూరాలజీ ప్రాబ్లమ్స్ చాలా కష్టం, మనకందరూ తెలుసు. అర్జెంట్ గా మనం మోషన్కి వెళ్ళాలన్నా యూరిన్కి వెళ్ళాలన్నా కానీ టాయిలెట్ లేకపోతే ఎంత ఇబ్బంది పడతా ఉంటాం. అలాంటి సిచ్యువేషన్స్ లో వీళ్ళందరూ కూడా ఈ ప్రాస్టేట్ ప్రాబ్లమ్స్ అని, కిడ్నీ ప్రాబ్లమ్స్ అని, క్యాన్సర్స్ అని ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. లైఫ్ టైం పెరిగింది కదా మనందరం కూడా. ఇప్పుడు 70 ఏళ్ళు 80 ఏళ్ళు చాలా కామన్ అయిపోయింది. ఇప్పుడు 65 ఏళ్ళు 70 ఏళ్ళు దాటిన తర్వాత యూరాలజీ ప్రాబ్లమ్ ఆల్మోస్ట్ 100% పేషెంట్స్ లో వచ్చే స్టేజ్ లో ఉందన్నమాట. మరి అందరూ కూడా మన పవన్ సర్వీస్ యూజ్ చేసుకు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పవన్ గణేష్. నేను MS general surgery Shri Ramachandra medical college చెన్నైలో ఫినిష్ చేశాను. MCH urology MS Ramaiah medical college బెంగళూరులో ఫినిష్ చేశాను. I was well trained in endourology, laser surgeries, general and laparoscopic urology, microscopic andrology and renal transplantation. So నేను నా స్కూలింగ్, నా చైల్డ్హుడ్ అంతా కూడా గుడివాడలోనే జరిగింది. తర్వాత హయ్యర్ స్టడీస్కి ఫర్దర్గా చెన్నై అండ్ బెంగళూరు వెళ్ళడం జరిగింది. సో ఎప్పటికి కూడా నేను రిటర్న్ మళ్ళీ గుడివాడే వచ్చి నా సర్వీస్ ఇవ్వాలనుకున్నాను. అట్లానే I stick to that and I come back. And so ఇప్పుడు యూరాలజిస్ట్గా ఈ గణేష్ హాస్పిటల్స్ ద్వారా అందరికీ సర్వీసెస్ ఇవ్వాలనుకుంటున్నాను. అట్లానే from today 24x7 Ganesh hospitals ద్వారా నేను అవైలబుల్ ఉంటానని అందరికి తెలియజేస్తూ, అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉంటాయని కోరుకుంటూ thank you.
నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద డాక్టర్లు, గుడివాడ ప్రముఖులు అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మేము వద్దనుకుంది హాస్పిటల్స్, ఎందుకంటే మాకి ఈ నిత్యవనంగా మేము 65-70 ఇయర్స్ అయినా కూడా మేము యాక్టివ్గా ఉండాలని మేము అనుకుంటాము. మేము హాస్పిటల్స్ అవాయిడ్ చేయాలని మేము కోరుకుంటాం. కాబట్టి మాకి వాళ్ళకి కాంట్రాస్ట్. కానీ ఎనీహో ఈ గుడివాడ పట్టణంలో మన పవన్ గారు యూరాలజిస్ట్ గా, స్పెషలిస్ట్ గా ఇక్కడికి వచ్చి వాళ్ళ ఫాదరు యొక్క ఆశీస్సులతో ఇక్కడ పెట్టడం అనేది చాలా మంచిది. ఈరోజు ఒక ముఖ్యమైన రోజు, యోగా డే. మీ అందరికీ తెలుసు, అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈ మంచి రోజున మన అందరికీ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా హెల్త్ ఇవ్వాలనేసి మన యోగా ఎలా చేస్తున్నామో అలాగే ఈ గుడివాడ పట్టణంలో ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ ఇవ్వాల్సిందిగా ఈ పవన్ గారిని, హాస్పిటల్స్ మెయిన్ ఎండి గారిని కూడా నేను కోరుతున్నాను. వీరు చిన్న వయసులోనే ఇక్కడికి వచ్చారు. ఇలా పెద్ద వయసు వచ్చే వరకు 70-80 సంవత్సరాల వరకు కూడా వాళ్ళు చేయొచ్చు. కాబట్టి వాళ్ళు దినదిన ప్రవర్తమానంగా మంచి గుడివాడలో ఒక మంచి యూరాలజిస్ట్ ఉన్నాడు అని చుట్టుపక్కల వాళ్ళు.